జబర్దస్త్ లాంటి షో ఇప్పటి వరకు తెలుగు బుల్లితెర మీద లేదని చెప్పుకోవచ్చు. అయితే కేవలం వారానికి రెండు రోజులు మాత్రమే వచ్చే ఈ షోలో మాత్రం ప్రతి ఒక్కరూ ఫ్యాన్స్ అని చెప్పుకోవచ్చు. అయితే జడ్జెస్ నుంచి మొదలుకుని నాగబాబు, రోజా, ఆ తర్వాత యాంకర్ల విషయంలో రష్మి, అనసూయ, ఇక కంటెస్టెంట్స్ స్కిట్స్ పార్టిసిపేట్ చేసే ప్రతి ఒక్కరిలో కూడా ఒక్కొక్క వినూత్నమైన క్వాలిటీ ఉంది. దాంతో ప్రతి ఒక్కరూ కూడా జబర్దస్త్కి బాగా కనెక్ట్ అయిపోయారు. అంతేకాకుండా శుక్రవారం గురువారం వచ్చింది అంటే ఇక ఈటీవీ ఓపెన్ చేసేసి ప్రజలు కానీ ప్రేక్షకులు కానీ ఆ టీవీకి అతుక్కుపోతారు. దీనికి ప్రధానంగా కామెడీ అనే ఒక బేస్ పాయింట్ ఉండడం, ఆ కామెడీని రకరకాలుగా చాలా ఇన్నోవేటివ్గా ఇప్పుడు ఉన్న తాజా పరిస్థితుల్ని అనుగుణంగా చేస్తూ సర్కాసిజం లేకుండా జస్ట్ ఫన్గా చేస్తూ అందరినీ నవ్వించే ఒక ప్రయత్నమే జబర్దస్త్. అయితే దీనికి సంబంధించి ఎంతోమంది ఎంతోమంది కామెడియన్స్గా మారిపోయారు. సాధారణంగా వాళ్ళకి sense of humour, comedy touch ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు జబర్దస్త్లో చక్కటి స చేతి నిండా సంపాదన తీసుకుంటూ సినిమాల్లో కూడా అవకాశం పొంది సెలబ్రిటీలుగా మారిపోయారు. ఇక ఈ సెలబ్రిటీల లిస్ట్లో యాంకర్ శశి కూడా చేరిపోయాడు. యాంకర్ శశి ఎవరో మీ అందరికీ ఇప్పటికే తెలుసు. మా టీవీలోనూ జీ టీవీలోనూ మరికొన్ని ఛానల్స్లో ఫ్రీలాన్సింగ్ యాంకరింగ్గా కొన్ని కొన్ని షోస్ చేస్తున్న యాంకర్ శశి అప్పట్లో చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు. అందంగా లుక్స్తో పడగొట్టే యాంకర్ శశి ఆ మధ్యకాలంలో ఒకటి రెండు సినిమాల్లో కూడా కనిపించాడు. కానీ ఆ తర్వాత ఏమైందో తెలియదు, కానీ శశి మాత్రం కనిపించలేదు. మధ్యలో తన యూట్యూబ్లో మంచి మెరిసి అందరినీ ఆశ్చర్యపరిచినప్పటికీ కూడా ఇంకా తర్వాత కనిపించలేదు. ఇక విషయానికి వస్తే ఇప్పుడు మళ్ళీ జబర్దస్త్లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఎంట్రీ ఇచ్చిన శశికి సుడిగాలి సుధీర్ ఎందుకు, ఎలా, ఎక్కడ, ఎలా ఉండాలి అంటే జబర్దస్త్లో ఏ రకమైన స్కిట్స్ని పా ప్లే చేయాలి, ఏ రకంగా ప్రేక్షకుల్ని ఆకట్టుకోవాలన్న టిప్స్ చెప్పటం, తను రాగానే జడ్జెస్ అయిన నాగబాబు అలాగే రోజా ఇద్దరు కూడా welcome చెప్తూ నీకు ఆ ఎబిలిటీ ఉంది, నువ్వు సాధించగలం అంటూ వెన్ను తట్టి సపోర్ట్ చేయటం, ఇక మిగిలిన యాంకర్స్ రష్మి, అనసూయ కూడా you can do it అని అనటం నిజంగా యాంకర్ శశికి ఒక పాజిటివ్ వైబ్ అని చెప్పుకోవాలి. మరి చూసారుగా, ఇక చివరాఖరికి మన యాంకర్ శశి కూడా జబర్దస్త్లోకి వచ్చేసి సెలబ్రిటీగా తన ఒక కెరియర్ని మార్చుకుంటున్నాడు అనుకోవచ్చు. మరి మీరు కూడా ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకోవాలంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.